దేవుడు చెప్పినట్లుగా చేయాలండి. అలా చేస్తున్నామా? అపోస్తులైన పేతురు భక్తుల ద్వారా దేవుడు చెప్పిన మాట ఏంటంటే, వెలుపటి అలంకారాలు మీకు అలంకారాలుగా ఉండొద్దు అన్నాడమ్మా. నేను అంటున్నాను, మనమ్మ గారు చెప్పు, ఉండొద్దు అన్నాడు. ఎవరికి? పరిశుద్ధులకు చెప్పాడు, ప్రార్థనా పరులకు చెప్పాడు, భక్తి పరులకు చెప్పాడు, నీతిని అనుసరించే వారికి చెప్పాడు, దేవుని మీద నమ్మకం ఉన్నవారికి చెప్పాడు. మరి ఈనాడు అలా ఉంటున్నారా? వెలుపటి అలంకారాలే మనకు కావాలి. ఈనాడు చాలామంది నేర్చారండి, దేవుడిచ్చిన అందం సాలక. ఏం సాలక? ఎందుకు? ఎవరు మోసం చేయాలని నీ అందంతో, లోక సంబంధమైన నీ అందంతో ఎవరిని మాయ చేయాలని, ఎవరిని పుట్టలో వేసుకోవాలని చెడు అభిప్రాయం కదా. ఇది చెడు అభిప్రాయం అండి. నేను అందంగా కనపడాలి, అందంగా కనపడి ఏం చేస్తావు? ఎంతమందిని మోసం చేస్తావు నువ్వు? ఎంతమందిని నీ వైపు తిప్పుకుంటావు చెడిపోయిన అందంతో? దేవుడిచ్చిన అందం సాలక. ఏం సాలక? మాటలు రావట్లేదు, మీరు అలాగే ఉన్నారేమో. దేవుడిచ్చిన అందం సాలక వేరే అందం కావాలా? అందుకే మిమ్మల్ని బట్టి వ్యాపారస్తులు బాగుపడుతున్నారు. ఎవరు? ఎవరమ్మా? వ్యాపారస్తులు లక్షల లక్షలు సంపాదిస్తున్నారు మిమ్మల్ని బట్టే, మీలాంటి పిచ్చోళ్ళు బట్టి. దేవుడిచ్చిన అందం సాలక వేరే అందం కావాలని పేస్టులు, ఏ పేడ రాసుకోండి, పేడ పేస్ట్ ఎందుకు? పేడ రాసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఆ పేడ కూడా తింటున్నారండి కొంతమంది. ఎంత బుద్ధిహీనులో చూసారా? పేస్టులు, ఆ పేస్ట్ ఇప్పుడు ఎంత రేట్ అయిపోయిందో తెలుసా? నేను యెరూషలేము వెళ్ళినప్పుడు యెరూషలేములో డెడ్ సీ అని మృత సముద్రం ఒకటి ఉంది, ప్రపంచంలో ఒక వింత. ఆ మృత సముద్రంలో ఎంత లోతు వెళ్ళినా నువ్వు మునగవు, తెప్పలాగా తేలి ఆడతావు. దాంట్లో మేము స్నానం చేసాం. లోపలికి వెళ్ళి ఇలా పోయి ఇలా పడుకుంటే అలాగే ఉన్నా ఇంకా మునగతలా కిందకి వెళ్ళట్లా. అదొక వింత. దాంట్లో ఉన్నటువంటి మట్టి మట్టి ఆ మట్టిలో చాలా కెమికల్స్ ఉన్నాయట.
ఆ డెడ్ సీ దాంట్లోకి మట్టిలోనికి కెమికల్స్ ఎలాగొచ్చాయంటే, దేవుని మాట వినకుండా లోకానుసారంగా నా ప్రాణమా తినుము త్రాగుము సుఖించు అని ఇష్టానుసారంగా చేస్తున్న సొదొమ గొమొర్రా పట్టణం మీదకి దేవుడు ఉగ్రత కుమ్మరించాడు. అగ్నిగంధకములు ఆకాశం నుంచి వచ్చి వారు తగలబెట్టాయి. ఆ అగ్నిగంధకములు అన్నీ కూడా ఆ డెడ్ సీలోకి వెళ్ళాయి. అది పెద్ద కెమికల్స్గా మారిపోయింది. ఆటం బాంబులు తయారు చేసే కెమికల్, ఓ రకరకాలుగా వాటికి వీటికి ఉపయోగపడే కెమికల్ అయిపోతే ప్రపంచమంతా డెడ్ సీ మీద కన్నువేశారు. ఆ డెడ్ సీలో నుంచి వచ్చిన మట్టిని తీసి కొన్ని పేస్టులు తయారు చేశారండి. స్కిన్ ఎలర్జీ, శరీరానికి వచ్చుతున్న రోగాలకు దాంట్లోంచే పేస్టులు తయారు చేశారు. అరవై ఆరు రకాల పేస్టులు అంట. ఇక మాతో పాటు వచ్చిన తెగ కొన్నారండి. మేము అలాగే చూస్తున్నాం. ఈ మట్టి మొక్క వాళ్ళు ఈ మట్టిలోంచి వచ్చిన పేస్టులు తెగ కొంటున్నారు అని అలాగే చూస్తున్నాం. ఎందుకు కొంటున్నారు వీళ్ళు? మీరెందుకు కొంటున్నారు? ఏమండి, ఆ పేస్టు ముఖానికి రాసి అది జిడ్డుగా ఉంటుందని మళ్ళీ పౌడరు, పాండ్స్, పాండ్స్ అయినా శాండిల్, అయ్యయ్యో మరి ఏం పౌడర్లో పౌడర్లో ఇలాగ పగటేసి గారు కొట్టినట్టు కొడతారు పౌడర్లో. ఒక్కొక్క మహాతల్లి ముఖం కనపడుతుంది, చెమటకే మచ్చలు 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 కనపడతాయి. ఏమంటే ఏందమ్మా ఉప్పు పండిందా అనేవాళ్ళు ఇంతకుముందు. కాదే గారు పౌడర్ రాశాం. ఎందుకు ఎందుకు రాసే పౌడరు? అందానికి. ఎందుకు నీకు అందం? దేవుడిచ్చిన అందం చాలదా? ఏమండి ఈ పౌడరు ఈ పేస్టులు ఎన్ని రేట్లు పెరిగిపోయాయి. మళ్ళా ఏంటది తెలవదంట మైలమ్మ గారికి. ఇంకా మాయలోకం నాకు ఎలాగుందమ్మా? సెంటు సువాసన రావాలా? సెంటు మళ్ళా ఈ జిడ్డు మొక్కలకి సెంటు, సెంటు రేటు ఎంత పెరిగిపోయింది. ముందు నా చిన్నప్పుడు ఎప్పుడో రెండు రూపాయలకి ఇంత పుట్టేది ఇచ్చేవాళ్ళు వాళ్ళు. అత్తర్ సాయి వాళ్ళు వచ్చి రెండు రూపాయలకి ఇచ్చి ఇప్పుడు రెండు వందలు, రెండు వేలు. ఎందుకు? మిమ్మల్ని బట్టి. అంటే వ్యాపారస్తులు బాగుపడిపోతున్నారు లక్ష లక్షలు, మీరేమో భిక్ష భిక్షగాలు అయిపోతున్నారు, వాళ్ళు లక్షగారులు అయిపోతున్నారు. కారణం మీరు చేస్తున్నది. దేవుడిచ్చి చాలక. ఎవడే దేవుడు మామూలు వస్త్రాలు ధరించమన్నాడు. దేవుడు వెలుపల అలంకారాలు మీకు వద్దన్నాడు. మరి దేవుని మాట ఎంతగా వింటున్నాం మనం? ఎంతగా వింటున్నామంటే ఇప్పుడు ఆడోళ్ళలాగా మగోళ్ళు కూడా గాజులేస్తున్నారు, ఆడోళ్ళు గాజులేస్తున్నారు, మగోళ్ళు గాజులేస్తున్నారు. కడియాలంట ఏమండి ఇప్పుడు ఆడోళ్ళు చెవుకి దిద్దులు పెడుతున్నారు కొట్టించుకుని, వీడు గాడి ఇంకోళ్ళలాగా. ఈ ఆడోళ్ళు చెవులకి ఈ పెడుతున్నారండి మగోళ్ళలాగా. మగోళ్ళు మగోళ్ళు డ్రెస్ ఏమో ఆడోళ్ళు వేస్తున్నారు, ఆడోళ్ళు డ్రెస్ ఏమో మగోళ్ళు వేస్తున్నారు ఈనాడు. అంటే ఎలా చెడిపోయిందో ప్రపంచం చూడండి. మా రత్నకుమారమ్మ ఏమైపోయిందట? చెడిపోయింది ప్రపంచం, పాడైపోయింది ప్రపంచం. ఈ చెడిపోయిన ప్రపంచంలో మనం చెడిపోకుండా ఉండాలంటే మనకు దేవుని ఆజ్ఞలు ప్రియముగా ఉండాలి. మా దేవుని ఆజ్ఞలు పాటించే వారముగా ఉండాలి. వెలుపటి అలంకారాలు మీకు అలంకారాలుగా ఉండొద్దు అన్నాడు. మరి మనం సా ప్రసంగి గ్రంథములో నీ తలకు నూనె తక్కువ చేయొద్దు అన్నాడు. మరి మన తల ఎండిపోయిన తల, తాటి టెంక ఉంటుంది చూడు, తాటి టెంక. తాటి టెంక ఎప్పుడు చూసారా? తాటి చెట్టు నుంచి ముదిరిపోయిన టెంక పడితే దాన్ని పీకుతాం, ఆ గుంజంతా తినేసాక టెంక ఎలా వస్తుంది చూడు, అలాగే ఎర్రబూసుకోవటం అంటే తల తల ఎర్రబూసుకోవటం, తల చక్కగా జుట్టు జడేసుకోవటం లేదు, ఏమీ లేదు, ఎర్రబూసుకోవటం, గొర్రె బొచ్చులాగా ఎండిపోయిన బొచ్చులాగా కనపడుతుంది. ప్రభు ఏం చెప్పాడు? నీ తలకు నూనె తక్కువ చేయొద్దు అంటే మన తల ఏం చేస్తున్నాం? ఎర్రగా ఎండిపోయి బొచ్చులా చేసుకుంటే, అయ్యా మాడు నొప్పి అయ్యా, రాకేం చేద్ది? నీ మాడుకు ఎప్పుడైనా కప్పు నూనె పెట్టావా? ఆముదం పెట్టావా? ఆహా, పెడితే అందం చెడిపోద్ది, జుట్టు ఎర్ర పూసుకోవాలా? ఏ దేవుడు ఇచ్చిన అందం మనకు సాలదండి. దేవుడు మనలను తన రూపమందు చేశాడండి. ఎలా చేశాడమ్మా? తన రూపమందు చేశాడు, తన పోలిక చొప్పున చేశాడు. దేవుడు చక్కని అందాన్ని ఇచ్చాడు మనకి. దేవుడిచ్చిన అందం అండి ఎండకెళ్ళినా తొలగిపోదు, నువ్వు కడుక్కున్నా తొలగిపోదు. అది కావాలి మనకి. ఏం కావాలమ్మా?